హాయ్ అండి, అందరికి good morning. Welcome to my channel. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు అండి. అలాగే ఈరోజు అనేది స్టార్ట్ చేశాను. ఎర్నింగ్స్ ఎలా ఉంది ఏందని నేను చూద్దాం. మరి ఈరోజు బిజినెస్ ఎలా ఉంది ఏందని నేను మీకు కూడా చూపిస్తాను. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. టైం వచ్చి 7:30 అవుతుంది. నేను జీరో చేసుకున్నాను. సిఎన్జి పట్టించా, ఇప్పుడే జీరో చేశాను. ఆన్ చేద్దాం ర్యాపిడో ఓలా ఊబర్ అనేది. సెల్ఫీనా? సరే, తర్వాత చూద్దాం. ఓకే, ఊబర్ అనేది వీని సెల్ఫీ ఇద్దాం. మరి సెల్ఫీ దిగాలి, సెల్ఫీ దిగితే కానీ ఆన్ చేయడం అంటాడు. ఆన్ అయింది ఊబర్ కూడా, Uber Rapido. ఓకే, ఈరోజు ఎర్నింగ్స్ ఎలా ఉంది ఏంది నేను చూద్దాం. మరి తర్వాత ఇస్తానండి, ఏదైనా బుకింగ్ వస్తే కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. బోయినపల్లి నుంచి 9 గంటలు. ఓకేనండి, అయితే తర్వాత ఇన్ఫర్మేషన్ ఇస్తా ఏదైనా బుకింగ్ చేసిన తర్వాత. Okay, bye. Hi అండి, ఉదయం నుంచి మీకు బుకింగ్ చూపించలే కదా, ఇప్పుడు చూపిద్దామని ఆగాను. అందులో సిఎన్జి కూడా అయిపోయింది. సిఎన్జి కూడా పట్టించి భోజనం చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఎన్ని బుకింగ్స్ అయినా ఏందని నేను చూపిస్తాను చూడండి. టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఉదయం 7:30కు స్టార్ట్ చేసినాను నేను. టైం వచ్చి 2:30 అవుతుంది. సిఎన్జి కూడా రెండే రెండు పాయింట్లు ఉంది. నేను తిరిగిన కిలోమీటర్లు వచ్చి ఇప్పటికి 188, 188 కిలోమీటర్లు తిరిగిన ఇప్పటికి. సిఎన్జి కూడా అయిపోయింది, పట్టివేయాలి. ఇక్కడే యాప్రాల్లో దగ్గరే ఉంది, పట్టించి భోజనం చేసి స్టార్ట్ చేస్తాం మళ్ళీ. ఇప్పుడు బుకింగ్స్ చూద్దాం. దీంట్లో ఒకటే ఒక బుకింగ్ చేశాను ర్యాపిడోలో.
చూడండి, ఇది 34 కిలోమీటర్లు అని చూపిస్తుండు, కానీ 34 కాదు 40 కిలోమీటర్స్ వచ్చింది నాకు. అవుటర్ రింగ్ రోడ్ అమ్మట వెళ్తే వీడు టైం రాంగ్, కిలోమీటర్లు రాంగ్ చూపిస్తుండు. 40 కిలోమీటర్స్ వెళ్తే నెహ్రూ జూ పార్క్కి తెల్లాపూర్ నుంచి 697 రూపాయలు మనకు వచ్చింది. టైం వచ్చేసి 62 నిమిషాలు, గంట పడ్డది లేండి. ఇది ఒకటే బుకింగ్ చేసిన ర్యాపిడోలో. తెల్లాపూర్ నుంచి నెహ్రూ జూ పార్క్ వెళ్ళాను, బహదూర్పుర. దాని తర్వాత ఊబర్లో వచ్చి 4 బుకింగ్లు చేసినాను. నిన్న మొన్న చేయలేదు, క్యాబ్ తీయలేదు నిన్న మొన్న. ఊబర్లో వచ్చి స్టార్టింగ్ ఇది నేను ఉదయం 7:30 స్టార్ట్ చేశాను కదా, 7:30 స్టార్ట్ చేస్తే 8 గంటలకు నా బుకింగ్ వచ్చింది ఎయిర్పోర్ట్కి. 46 కిలోమీటర్లకి 765 మన క్యాష్ కలెక్షన్ వచ్చింది. 729 మనకు వచ్చింది అమౌంట్. 59 నిమిషాలు పడ్డది మనకు వచ్చిన, మనకి ఎర్నింగ్స్ 729. దాని తర్వాత ఇది ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి మాసబ్ ట్యాంక్ వరకు వచ్చాను నేను. అక్కడ ఎయిర్పోర్ట్లో వెహికల్ ఉన్నాయి, స్లో మూమెంట్ ఉన్నట్టుంటే వద్దు అని నేను టౌన్లోకి వచ్చాను. ఇది 12 కిలోమీటర్స్కి 12.57 కిలోమీటర్లు, 28 నిమిషాలు టైం పడ్డది. 451 కలెక్షన్ వచ్చింది. 441 మనకు ఎర్నింగ్స్ వచ్చినాయి, డబ్బులు మనకు వచ్చింది. ఊబర్ రోడ్ ఇచ్చింది 441 వచ్చింది, 441. దీని తర్వాత ఇది గచ్చిబౌలి నుంచి తెల్లాపూర్కి ఇది 19 కిలోమీటర్లకి 45 నిమిషాలు టైం పడ్డది. 372 క్యాష్ కలెక్షన్ తీసుకున్నా, మనకు వచ్చింది 354 వచ్చింది. దాని తర్వాత ఇది ఇప్పుడు వచ్చింది లాస్ట్ సైనిక్పురి 13.69 కిలోమీటర్లు, 38 నిమిషాలు టైం పడ్డది. క్యాష్ కలెక్షన్ వచ్చి 372, మనకు వచ్చింది 354. ఇదండి ఇప్పటికి అయిన బుకింగ్స్ అయినాయి మనకు ఎర్నింగ్స్. ఊబర్లో 1880, ర్యాపిడోలో 697. 1890 అంతేలే, 1880.
1880, ఒక్క నిమిషం, ప్లస్ 697. ఇప్పటికైనా ఎర్నింగ్స్ వచ్చేసి 2577 రూపాయలు అయింది. టైం వచ్చి 2:30 అయింది. ఉదయం నేను 7:30కి స్టార్ట్ చేసిన. సరే, ఇప్పుడు సిఎన్జి కూడా లేదు కదా, సిఎన్జి పట్టించి భోజనం చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. తర్వాత బుకింగ్స్ ఎన్ని చేసినా ఏందనేది తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను మరి. Okay, bye. Hi అండి, మీకు మధ్యాహ్నము 5 బుకింగ్స్ చూపించా కదా. ఇప్పుడు ఊబర్లో ఇంకొకటి చేశాను, ర్యాపిడోలో 5 చేసాను, మొత్తం 6 చేసినాను. ఇంకా 6 బుకింగ్స్ అనేవి ఉన్నాయి, అవి చూపిస్తాను చూడండి. అలాగే రీడింగ్ కూడా చూపిస్తాను. ఇంటికి వచ్చేసిన. ఈరోజు 13 గంటలు డ్యూటీ చేసిన. 13 గంటలు డ్యూటీ చేస్తే ఎంత వచ్చింది ఏందని చూపిస్తా చూడండి. టైం వచ్చి 8:48 అయింది. నేను వచ్చేసి 289 కిలోమీటర్లు తిరిగిన ఈరోజు. 290 అనుకోండి, 290 కిలోమీటర్లు తిరిగినాయి ఈరోజు. అలాగే ఈరోజు ఊబర్లో మధ్యాహ్నం 4 బుకింగ్ చూపించాను కదా, ఇంకొకటి చేశాను. ఇక్కడ ఈ సైనిక్పూరి వరకు చూపించా. సైనిక్పూర్లో డ్రాప్ అయిపోయినాక యాప్రాల్ పోయి అక్కడ సిఎన్జి పట్టించుకొని భోజనం చేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. తర్వాత ర్యాపిడో చేశాను, కానీ ముందు దీంట్లో చూపిద్దామని ఇదొకటి, ఇది లాస్ట్ ఉంది ఇంకొకటి. తిరుమలగిరి నుంచి కొంపల్లికి 11 కిలోమీటర్స్ 360 క్యాష్ పేమెంట్ వచ్చింది. ఊబర్ వాడు నాకు 342 ఇచ్చిండు, 342 మనకి ఇచ్చిండు ఊబర్. మొత్తం కలిసి 5 బుకింగ్స్కి 2223 వచ్చింది మనకు. 2223 5 బుకింగ్స్ అయినాయి ఈరోజు. దీంట్లో ర్యాపిడ్ ఉంది. ఇంకా దీంట్లో ఉదయం ఒకటే చేసా కదా నేను, ఇప్పుడు ఇంకా ఇది చేశాను. ఉదయం చేసింది ఇది 641. దాని తర్వాత ఇది అనుకోండి, వెంకటగిరి జూబ్లీ హిల్స్ నుంచి మళ్ళీ ఎక్కడికి ఇది మళ్ళీ ఏప్రిల్ వచ్చిన 23 కిలోమీటర్లకి 54 నిమిషాల టైం పడ్డది. 406 రూపాయలు మనకు వచ్చిండు. సారీ, ఇది కాదు, ఇది భోజనం చేసి సిఎన్జి పట్టించినాక, సిఎన్జి పట్టించాక ఇదండి. ఇది ఎక్కడికంటే ఎక్కడ ఇది బాలాజీ నగర్, అక్కడే బాలాజీ నగర్ ఏప్రిల్ నుంచి జూబ్లీ హిల్స్ పడ్డది నాకు. 26 కిలోమీటర్లకి 641 వచ్చింది మనకి. 57 నిమిషాలు టైం పడ్డది.
దీని తర్వాత అంటే ఇదే సేమ్ మళ్ళీ అది డ్రాప్ అయిపోయినాక 641ది ఇది యాప్రాలు పోయినా మళ్ళీ 23 కిలోమీటర్లకి 461 ఇచ్చిండు. ఇప్పుడు మనకు చూపించా కదా అదే, సారీ ఏమనుకోవద్దు. దాని తర్వాత అంటే ఇది మళ్ళీ యాప్రాల నుంచి బోయినపల్లికి 11 కిలోమీటర్లకు 254 ఇచ్చిండు మనకు. 26 నిమిషాలు టైం పడ్డది. దాని తర్వాత ఇది దూలపల్లి నుంచి కొంపల్లి 4 కిలోమీటర్లకి 189 ఇచ్చిండు. ఇతను ఏం చేసిండంటే నాకు ఆడ 1 మినిట్ వెయిట్ చేయన్నా వస్తున్నా అని చెప్పిండు. సరే అని వెయిట్ చేశాను, ఏం కాదని. అతను ఏం చేసింటే 189 అంటే నాకు 250 61 రూపాయలు ఎక్స్ట్రా కొట్టిండు ఇతను. దాని తర్వాత ఇది లాస్ట్ బుకింగ్, కొంపల్లి నుంచి జీడిమెట్ల శ్రీరామ్ నగర్. ఇది 6 కిలోమీటర్లకు 15 నిమిషాలు టైం పడ్డది. 261 మనకు వచ్చింది క్యాష్. టోటల్ కలిపి 6 బుకింగ్స్ అయినాయి. 2448. 2448 ఓవర్ 222223 2203 రూపాయలు. అతను 61 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చిండని చెప్పారు కదా. 2732 అయింది మనకి ఈరోజు ఎర్నింగ్స్. దీంట్లో సిఎన్జి నేను సిఎన్జి ఇంకా ఉంది, 289 కదా తిరిగింది. ఉదయం నేను సిఎన్జి 600, సారీ 740 ఒకసారి ఎక్కింది, సాయంత్రం 610 ఎక్కింది. 740 610 ఎంత, 1350, 1350 అయింది కదా. నాకు సిఎన్జి ఇంకా ఉంటుంది, ఒక 300 ఉంది, ఒక 1000 రూపీస్ పోయింటుందండి సిఎన్జి ఈరోజు. 1000 తీసేద్దాం, 1000 1100 ఉంటుంది. సర్లే 1000 అనుకో, 1000 తీసేస్తే 3732 minus Uber 130, sorry minus 130 Uber and commission. Uber and commission పోయి మనకు మిగిలింది 3602 రూపాయలు. ఈరోజు 13 గంటలు డ్యూటీ చేసిన, 289 కిలోమీటర్లు తిరిగిన మనకు ఈరోజు మిగిలింది 3602. అదే అండి ఈరోజు ఎర్నింగ్స్. రేపు ఎలా ఉందో చూద్దాం మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.